తెలంగాణ రాష్ట్రంలో కుమ్మరి వృత్తి అంతరించిపోయింది. T V triple nine journalist Kotha Balaraju Goud కుమ్మరి వృత్తి సమస్యలతో సతమతమవుతున్న వారితో జీవన స్థితిగతులను తెలుసుకుంటున్న దృశ్యం ఐదవ భాగం.
T V triple nine journalist Kotha Balaraju Goud. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా ఓరోరికి రైతులే కానీ కులవృత్తులకు సంబంధించిన ప్రతి ఒక్కరిని అన్ని కులాలన్నీ సందర్శించి ఎవరికి ఓటేశారు, ఎవరికి ఓటేస్తే గతంలో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో కులవృత్తులకు ఏ పార్టీ ఆర్థిక సహాయం చేశారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈయన సహకారం చేస్తారా లేకపోతే వాళ్ళు సహకారం చేస్తారా, ఆయన ఏ పార్టీ సహకారం చేసారు అనేది సందర్శించి ప్రతి రైతునే కానీ ప్రతి కులవృత్తిదారులనే కానీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇటు కొత్త బాలరాజు గౌడ్.
కాదా? ఇన్ని రోజులు
నేను నేను దగ్గరకు వచ్చినప్పుడే చూడు నా దిక్కు, అప్పటిదాకా అదే పని చేసినట్టు
నువ్వు చెప్తున్నప్పుడు చూస్తాను.
తిప్పి దగ్గరికి వస్తుండ్రా, ఇక దగ్గరికి వస్తుండ్రా. తిప్పి తిప్పి ఉన్నారా? అయితే దగ్గర ఎన్ని సెకండ్లు?
ఇరవై ఐదు.
నేను వస్తాను.
సూపర్ వస్తున్నాయి మంచిగా. ఇన్ని రోజుల నుంచి మర్చిపోయినట్టు అయిపోయింది.
ఈ మన్ను దొక్కినావమ్మా మనం, ఇది అదే
ఒక నిమిషం.
ఇంక ఇంత మటుకు వస్తుంది ఇది మన్ను దొక్కకున్నా.
నమస్తే పెద్ద మనిషి,
నమస్తే,
నీ పేరేం పేరు?
సిల్వేర్ నరసింహ.
సిల్వేరు నరసింహ. ఎన్నేళ్ళ నువ్వు ఇది కుమ్మరి పని చేయబట్టి, ఇంత కుండలు చేయబట్టి?
ఇప్పుడు నలభై ఏళ్ళు అవుతుంది.
నలభై ఏళ్ళు అవుతుందా? ఇప్పుడు గిరాకులు ఉన్నాయా బా?
గిరాకులు ఏమి లేవు మాకు, ఏ పని దొరుకుతలేదు, ఎక్కడ దొరుకుతలేదు. ఆడంగిడంగ చేస్తే పెళ్లిళ్ళకే పోతున్నాయి.
ఇప్పుడు ఈ కుండల బదులు బిందెలు వచ్చినాయి, ఇవి దేని బదులు దానికి వచ్చినాయి కాబట్టి మీకు ఈ పని లేకుండా అయిపోయినాయి.
పరువులు వచ్చినాయి.
పెళ్ళిళ్ళకే కానీ లేకపోతే ఏదైనా బోనాలు వెళ్తే దానికే ఉపయోగపడుతున్నట్టుగా మీకు.
అవును, ఈ ప్లాస్టిక్ వచ్చింది మధ్యన. ఈ ప్లాస్టిక్ వచ్చి ఈ కుండలకు మొత్తం మీద గిరాకీ లేకుండా అయింది మాకు. అప్పుడు కనీసం అయినా రోజుకు పొద్దుగూకులు పని చేసి చేసి అలసిపోయేది. ఇప్పుడు ఆడంగ ఈడంగ చేస్తున్నాం, ఈ కుండల వరకే చేస్తున్నాం. అప్పుడు ఇండ్ల మీద పెంకలు కూడా చేసినాం, ఇండ్లు కప్పుకుంటేందుకు.
ఇప్పుడు పెంకలు కూడా ఓటు చేస్తలే, అంత రేకులు వేస్తురు, చెతులు పోస్తురు.
రేకులు వేసుకురు, బిల్డింగ్ అయిపోయాయి.
అవును
పోయడం వల్ల మీకు పెంకలు కూడా చేయకుండా అయిపోయినట్టుంది.
అవును,
ఎన్నేళ్ళు ఇప్పుడు మీ పని డౌన్ అయ్యాయి?
ఇప్పుడు డౌన్ అయ్యి ఇరవై ఏళ్ళు అవుతుంది.
ఇరవై ఏళ్ళు అవుతుందా? ఇరవై ఏళ్ళు అంటే మరి పూటగా వస్తుందా మీకు? వ్యవసాయం మీద చేస్తారా ఇది మొత్తం?
ఇక కూలి నాలికి పోతున్నాం, వ్యవసాయం చేస్తున్నాం, పనికార పనికి పోతున్నాం. ఇప్పుడు ఇప్పుడు పెట్టిర్రు ఇక ఆడంగి ఇడంగి వ్యవసాయం కూలికి, ఇక ఆడంగి నీడంగి ఈ కుమ్మరి పని ఆమె మేము ఇట్లా చేసుకుంటాం. ఐదు రోజులకు నాలుగు రోజులకు చేసుకున్నాం, కూలి పని పని పోతున్నాం, ఉంటున్నాం ఇక.
నేను నేర్చుకున్నా అమ్మా.
ఏమన్నా గవర్నమెంట్ ఇప్పుడు కేసీఆర్ ఉండిగా పదేళ్ళు వెళ్ళిందిగా, ఏమన్నా మీ కుమ్మరోళ్ళకి ఏమన్నా లోన్లే కానీ ఇండ్లే కానీ ఏమన్నా శాంక్షన్ చేసి రా
అవును,
మాకేది
పింఛన్లే కానీ ఏమన్నా వచ్చినాయా?
ఏ లేవు, మా కుమ్మరోళ్ళ గురించే పట్టించుకోలే ఆయన.
అసలు లోన్లు రాలేదా?
ఏది లేదు, ఏది లేదు.
పింఛన్ ఉందా? రైతు బంధు ఏమైనా వచ్చిందా?
రైతు బంధు భూమి ఉన్న వాళ్ళకు వస్తుంది.
మీకు భూమి గిట్ట ఏమైనా ఉందా?
మాకు రెండు ఎకరాలు ఉంది,
అది కూడా ఆడికాడికే వస్తే ఆడికాడికే అవుతున్నట్టుంది.
ఆడికే అయిపోతుంది.
అయితే మీకు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, రేవంత్ రెడ్డి ఏమేం చేస్తే బాగుంటుందట మీ కుమ్మరోళ్ళకు?
మా కుమ్మరోళ్ళకు ఆయనకు మేము దృష్టికి తీసుకుపోతాం, మా ఉపాధి కల్పించాలని మేము కోరుకుందామని చూస్తున్నాం.
మరి ఏమేమి అయితే బాగుంటుంది మీకు కుమ్మరోళ్ళకు?
మాకు కుమ్మరోళ్ళకు ఉపాధి మీద ఏ పని చేస్తే కుమ్మరాకుల పనులు మొత్తం మాకు ఇస్తే మట్టి పరికరాలై మేము దాని మీద ఉపాధితో బతుకుతాం.
మరి ఇప్పుడు మీ కుమ్మరోళ్ళకి కుండలు చేయాలని అంటాడు.
అవును,
మరి కుమ్మర కుండలు అమ్ముడు పోకుంటే మరి ఎట్లా ఎట్లా ఇప్పుడు మీరు చేసినా అని వేస్ట్ అవుతుంటుందిగా.
ఇక అంతే కదా, కుండలు అమ్ముడు పోతేనే చేస్తుంటాం.
కుండలు అమ్ముడు పోవాలా, ఇప్పుడు ఇల్లు కడితే ఈ పెంకలుగా అమ్ముడు పోవాలా, అంటే రేకులు వచ్చే శత్రు పోతుండే. మరి ఇప్పుడు మీకు ఉపాధికి ఏమైనా కుండలకు సంబంధించిందే కానీ ఆ తిప్పేదానికి సంబంధించిన కానీ ఇచ్చినా కానీ వేస్ట్ అవుతుంటుందిగా.
అంతే కదా, మళ్ళీ ఇప్పుడు ఇస్తే చేసుకుంటే వాళ్ళకి కూడా వస్తలేవు అవి కూడా.
మరి ఆ లోన్లు తీసుకొని అయితే మీరు లోన్లు ఇస్తే కోళ్ళ ఫారం లేకపోతే వ్యవసాయానికి సంబంధించింది ఏదైనా షాపులో గీపులో పెట్టుకుంటే బాగుంటుంది.
మాకు పనికి ఈ కుమ్మరి మట్టితోటి ఈ మట్లు ఎన్నెన్నో ఉన్నాయి, ఉపాధి పనులు అవుతున్నాయో ఆ పని మొత్తం మా కుమ్మరోళ్ళకి అప్పగిస్తే ఉపాధి ఇచ్చినట్టు ఆయన.
అంటే మీ కాలంలో మాత్రం చేసి కానీ కుమ్మరి పని ఇప్పుడు పిల్లలు చేస్తలేనట్టు హైదరాబాద్ పోతున్నట్టుంది అందరూ.
ఎవ్వరు ముట్టుకుంటే ఎవ్వరు ముట్టుకుంటలేరు ఆ పని, మేమే మానుతున్నాం. ఇక
మరి
ఖర్చు కానప్పుడు ఏం చేస్తాం ఇక?
అట్లా ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటే లాస్ట్కి ఇప్పుడు షాపులకే కానీ లేకపోతే కోళ్ళ ఫారంకే కానీ ఈ వృత్తి చేసినా అని మీకు పూటలు అన్నట్టుందా మరి ఎట్లా అంటావు?
ఏం చేయాలి? మాకు ఆ సారు దయచేసి ఈ కుమ్మరి పని చిన్నప్పటి నుంచి ఈ విధంగా మాకు అక్కిరొచ్చిందని సారు కూడా ఎరికే ఉంటుంది. కుమ్మరోళ్ళతోటి పెండిళ్ళు చేసుకున్నాం, మాగి ముంతల కానించి పాతాళాలు ఇస్తే చిప్పల కానించి తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఏ లేకుండా అవుతుంది. ఆయనే దృష్టి పెట్టి కుమ్మరోళ్ళకి ఈ పని చేయాలని ఆయనే దృష్టి పెట్టాలి మా మీద. మాకు అవును, కాంగ్రెస్కి వేసిన
ఇప్పుడు మొన్న ఎంపీ ఎలక్షన్ అయినాయి కదా, ఎవరికి వేసినావు ఓటు? కాంగ్రెస్కి వేసినావా? అంత ముందుకు ఎవరికి వేసినావు?
ఎప్పుడైనా కాంగ్రెస్. మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ మా అమ్మల ఓటు వచ్చినప్పటి నుంచి మేము దీనికే. మా అమ్మ కూడా రెండు సార్లు వార్డు నెంబర్ చేసింది.
రాజకీయంగా ఏమైనా పాల్గొన్నావా మీరు? కాంగ్రెస్ పార్టీలో ఏమైనా పదవులు ఇటున్నాయా?
ఆ తిరిగిన నేను గ్రామ శాఖ చేసిన, మండల శాఖ కూడా కొన్ని రోజులు చేసిన.
గ్రామ శాఖ అధ్యక్షులు చేసిరా?
ఇక ఆ నుంచి ఇక మా అమ్మ వార్డు నెంబర్ ఉందా అని ఇక వార్డు నెంబర్లకి ఇక మా అమ్మే చేసిందని మేము చేయలేకపోయినాం. ఇక.
మీ పేరేం పేరే పెద్ద మనిషి?
సత్తే సిల్వేర్ సత్య, సిల్వేర్ సత్తే.
సత్యేనా? సిల్వే సత్య. నువ్వు కూడా కుండలే చేస్తున్నావా?
ఇక కుండలే చేసుకుంటున్నా కానీ ఏది లేదు, ఎక్కడ లేదు.
వ్యవసాయం వ్యవసాయం ఇప్పుడు నీళ్ళున్నాయా మీ బాయిలో?
బావిలో నీళ్ళు లేవు, ఏం లేవు, నీళ్ళు పోయినాయి. ఇక ఇప్పుడు ఏమైనా ఇదే పని చేసుకొని ఇట్నే బతుకుతుంది.
ఇట్నే బతున్నా అంటే మరి నీకు చేత కాకుండా అయిందిగా, మరి మీకు మీకు పింఛను వస్తుందా?
ఆ పింఛను వస్తుంది కానీ ఆ పింఛను ఏమైనా ఏమైనా ఓ నెల కాకపోతే ఓ నెల ఇస్తుండు, ఓ నెల ఇస్తుండు.
తాగుతాడు
ఎందరే నీకు పిల్లలు?
నలుగురు,
అలా
నలుగురు అయితే మరి ఎందరు కొడుకులు, ఎందరు బిడ్డలు ఎందరు?
ఏదిరా?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
అందరు పెళ్ళిళ్ళు అయినాయా?
అందరు పెళ్ళిళ్ళు అయినాయి. ఏమైనా ఇది చేసుకొని ఇట్టే బతుకున్నాయి.
బతున్నావా? మరి నీకు పింఛను ఎక్కువ వేస్తే బాగుంటుందటవా?
మరి పెంచిన ఏదైనా ఎక్కువ చేస్తేనే కాబట్టి బతికేది.
నీ పేరేం పేరమ్మా?
పెంటమ్మా.
పెంటమ్మరా? మరి నువ్వు వ్యవసాయం ఇట్లా ఏమైనా పనులు గిట్లా చేస్తున్నావా?
వ్యవసాయం పని ఏ పని ఆనలేంది, ఏది లేనిది మీకు వ్యవసాయం వెళ్తలేదు. ఏదో ఈ కుండ పని చేసుకొని బద్దామంటే కుండలు కూడా గిరాకీ లేవు.
గిరాకులు లేవు. ఇప్పుడు నువ్వు వంద రోజుల పనికి గిట్లా పోతావా నువ్వు?
వంద రోజుల పని పోతే కూడా ఆడ కూడా పైసలు పడతలేవు మాకు.
ఎంత ఒక రోజు పోతే ఎంత వస్తుంది మీకు వంద రోజుల పనికి?
ఒక్కరోజు మేము పది వారాలు, ఆయన పది వారాలు, నేను పది వారాలు చేస్తే మాకు పైసలే రాలే.
అంటే మరి రోజు పని దొరుకుతుందా? సంవత్సరానికి రెండు మూడు నెలలు ఇస్తారా?
ఇక మూడు నెలలు రెండు నెలలు ఇట్లా ఇస్తాం.
రెండు మూడు నెలలు ఇస్తారు.
మరి మిగతా రోజులు మళ్ళీ ఉట్టిన జ్వరం వస్తే అప్పులే అయితే అట్లే మీకు.
ఇది అప్పులే మాకుంది యాభై.
ఎంత ఉంది అప్పులు మీకు? యాభై వేలు నాది. అరే మీకు మీ ముసలోళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ఆయన
కాంగ్రెస్ ఆయన ఏం చేస్తాడో మరి ఆయనే నాకు
ఏం చేస్తే బాగుంటుంది? ఏం చేస్తే బాగా? కేసీఆర్ అయితే ఏం చేయలేదా మీకు?
పని
ఏం చేయలే.
మరి ఈయన ఏం చేస్తే బాగుంటుంది మీ కుమ్మరోళ్ళకు?
కలిపియాలి, పని కలిపియాలి, కులవృత్తి పని కలిపియాలి.
మాకు మాకు పని కుమ్మరి పని మంచిగా నడవాలి, మాకు గిరాకీ
పని కలపాలి.
కుమ్మరి పని నడుస్తా లేదా?
రావాలి.
కుండల బాధలు బిందెలు వచ్చాయి, ప్లాస్టిక్ అవి వచ్చాయి.
ఆ బిందెలు చల్లకుండా ఆ బిందెలు వస్తే మాకు మోసం అవుతుంది.
ఇప్పుడు ఇల్లు కడదామంటే రేకులు కడుతుండే, పెంకలు లేవా?
ఇంత పెంక చేసుకుండ్రి, ఇంత పెంక మీద గిరాకీ వచ్చేది, ఆ గిరాకీ లేదు. ఈ కుండలు చేద్దామంటే ఏదన్నా పండుగలు పబ్బాలకు పచ్చడకు ఇట్లా ఇస్తే మాకెందుకమ్మా మేము సర్వలో చేసుకుంటాం అని అంటాం.
అది పెళ్ళిలో పోతే అవరేళ్ళు కడతాప్పుడు అప్పుడు కుండలు తీసుకుపోతాటుంది.
ఇక అప్పుడు అవురేళ్ళు అయినప్పుడు ఎవరన్నా చచ్చిపోయినప్పుడు కుండ కొండపోతుంది గంతే.
వాళ్ళ సావు సావు దినాలకైతే కుండలు తీసుకుపోతాటుంది, సావు దినాలకు కుండలు తీసుకుపోతుంది.
గంతే,
ఇక వేరేటప్పుడు మీరు ఏం పని లేదు ఇక మీకు.
ఏం మాకు పనే లేదు.
అయితే మీరు రైతు కూలి, రైతుల వ్యవసాయం చేసుడు అవి ఆడ పనులు పోతున్నట్టు, మీరు కూలి పనులకు పోతున్నట్టు, పత్తి పోవుడు, లేకపోతే కలుపు చేనులకు పోవుడు అసలు చేస్తున్నట్టుంది.
ఏం పని గా పత్తి. అవును, ఇక గట్లే పోతున్నాము.
అయితే మీకు ముసలిళ్ళకు రెండు లక్షలు ఇస్తే అప్పులు ఎక్కిస్తే ఏదైనా ఒక షాప్ పెట్టుకోను లేకపోతే ఏదో పెట్టుకొని బతట్టుందమ్మా.
ఇక షాపు నడుతుందా మరి కుండల పని చేసుకొని ఏదో చేస్తుంది అనుకున్నాం, కానీ ఆ కుండల పని కూడా మాకు నడుస్తలేదు. ఏదైనా షాపు తీసుకున్నాం.
మహిళా సంఘం తీసుకురా మీరు అప్పు? మహిళా సంఘం తీసుకురా వెళ్తుందా మరి? మీరు వెళ్తుందా మీరు కట్టండి?
ఇక గట్లా గిట్లా కష్టానికి పోతున్నాం, కూలి పని పోతుంటే ఆ పని కూడా ఇక దానికి వెళ్తలేదు.
అయితే మీకు ఏదైనా వస్తట్టు ఇప్పుడు ఎమ్మెల్యే ఉండగా మా రాజగోపాల్ రెడ్డి ఆయనే కానీ ఇప్పుడు ఓరు గెలుస్తున్నారు ఎంపీకి. అయితే గెలిచిన వాళ్ళని ప్రాధేయపడదాం, మా ఛానల్ ద్వారా మీకు ఆర్థిక సహాయం వస్తట్టు మేము ప్రయత్నం చేస్తామమ్మా.
సరే మరి అట్లా చేస్తేనే మంచిది.
మంచిది,
మరి మేమన్నా ఇదవుతాం.
మంచిదమ్మా.